అందరికీ నమస్కారం. గత వైసీపీ పాలనలో జరిగిన ఎన్నో తప్పులకు బదులుగానే ప్రజలు టీడీపీ కూటమికి భారీ విజయాన్ని కట్టబెట్టారు. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన అనంతరం శ్వేతపత్రాల ద్వారా గత వైసీపీ పాలన తీరును ప్రజల ముందు ఉంచారు. భారీ వర్షాలు, బుడమేరు గండ్లు కారణంగా వచ్చిన వరదల్లో అతలాకుతలమైన ప్రజానీకాన్ని చంద్రబాబు గారు తనకే సాధ్యమైన రీతిలో అహర్నిశలు శ్రమించి ప్రజలకు అండగా ఉన్నారు. ఇంతవరకు బాగానే ఉన్న ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు చుట్టం చూపుగా ఒకరోజు మాత్రమే బాధితులకు పరామర్శ పేరుతో వరదలకు కారణం చంద్రబాబు గారే అంటూ ఆరోపణ చేయగా, అందుకు ప్రతిగా గత ఐదేళ్లలో జరిగిన ఆక్రమణలు, నీటిపారుదల శాఖను పట్టించుకోని జగన్ కారణంగానే గండ్లు పడ్డాయని టీడీపీ ప్రత్యారోపణలు చేయడం తెలిసిందే. ఇరువురి ఆరోపణలు కాసేపు అలా ఉంచితే గత ఐదేళ్ల పాలనలో అక్రమ ఇసుక, మట్టి తవ్వకాలతో నదులు, వాగులు, చెరువులు తీవ్రంగా దెబ్బతిన్నాయని, కొన్ని చోట్ల రోడ్లు, చెరువు కట్టలు సైతం తవ్వేసి ఆ మట్టిని వైసీపీ నాయకులు అమ్ముకున్నారని, దోపిడీకి తోడు అధిక లోడుతో భారీ వాహనాలు నిత్యం తిరగడం ద్వారా కట్టలు ధ్వంసం అయ్యాయని ప్రతిపక్షంలో ఉండగా తీవ్ర ఆరోపణలు చేసిన టీడీపీ నేతలు నదులు, వాగులు, చెరువులు, పరివాహక ప్రాంతాలు, వాటిపై ఉన్న డ్యాములు, గేట్లు, కట్టలు మొదలైన వాటి భద్రతపై ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ప్రత్యేక దృష్టి పెట్టడం ద్వారా గండ్లు పడే అవకాశాలను తగ్గించేవారు. బుడమేరుకు గండ్లు పడడం గత ప్రభుత్వ తప్పిదమే కారణం అనుకున్నా అందుకు బాధ్యులను శిక్షించి ఆ తప్పులను సరిచేయాల్సిన బాధ్యత ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వానిదే. ఇప్పటికైనా చంద్రబాబు గారు వెంటనే ప్రత్యేక కమిటీ వేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని డ్యాములు, డ్యాంల గేట్ల భద్రతపై, వాగులు, చెరువు కట్టల ప్రస్తుత దుస్థితిపై క్షేత్రస్థాయిలో వివరాలను తెలుసుకుని రాబోయే రోజుల్లో బుడమేరు వంటి ఘటనలు రాష్ట్రంలో తిరిగి పునరావృతం కాకుండా చూడాలి.